ఈరోజు గొల్లపల్లి మండల హెడ్ క్వార్టర్లో ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరుపుతున్న వేళ శ్రీకాంతాచారినే కావచ్చు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని కావచ్చు గుర్తించకపోవడం చాలా బాధాకరం. దానికి మా పొద్దున్న నుండి కూడా మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా వెయిట్ చేసి చూడడం జరిగింది. మన మండల మన కాన్స్టిట్యూన్సీ సంబంధించిన కావచ్చు, మండల నాయకులే కావచ్చు, శ్రీకాంతాచారిని స్మరిస్తుంటూ మన పూలమాలలు వేసి కూడా సన్మానించే చేస్తారు కావచ్చు అని చూడడం జరిగింది. ఎవరు స్పందించలేదు కాబట్టి మండల విశ్వబ్రాహ్మణ సంఘం, మళ్ళీ స్థానిక పట్టణ స్థానిక గొల్లపల్లి విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులే ముందుకు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో అమరవీరుడైన వాటి శ్రీకాంతాచారిని స్మరించుకుంటూ పూలమాలతో సత్కరించి వారిని గుర్తు చేసుకోవడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వం వారి జయంతే కావచ్చు, వర్ధంతే కావచ్చు, ఇలాంటి శతాబ్ద ఉత్సవాలు చేసినప్పుడు శ్రీకాంతాచారిని జయశంకర్ సార్ గారికి సరి అయిన విలువలు ఇవ్వాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జోహార్ శ్రీకాంతాచారి, జోహార్. జోహార్.
గొల్లపల్లి మండల కేంద్రంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే భూమి కోసం భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగినటువంటి మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైన శ్రీకాంతాచారి విగ్రహాన్ని వారిని స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి యొక్క సంఘ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మలిదశ ఉద్యమంలో ఒక ఉద్యమానికి తొలి అమరుడై ఆ ఉద్యమాన్ని ఉధృత స్థాయికి తీసుకుపోయి ఏదైతే విద్యార్థి ఉస్మానియా యూనివర్సిటీ కానీ తెలంగాణ ఒక సకల జనుల సమ్మెతోటి ఈ యొక్క తెలంగాణ ప్రత్యేక తెలంగాణను మనం సాధించుకున్నాం. ఆ ఉద్యమానికి అంతటి తీవ్రత స్థాయిని తీసుకొచ్చినటువంటి ఈ అమరుడైన శ్రీకాంతాచారిని మనము ఈ మన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, విస్మరించి విస్మరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ యొక్క శ్రీకాంతాచారి అమరుల తెలంగాణ కోసం మలిదశ తొలిదశ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి అమరులైనటువంటి యొక్క వారి జయంతులను వర్ధంతులను అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి మేము యొక్క ప్రభుత్వాన్ని విజ్ఞప్తి.